దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడినటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. యూట్యూబ్లో చూస్తున్నటువంటి బిడ్డలకు మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. హల్లెలూయా. ఈనాడు చదవబడినటువంటి డెబ్బై తొమ్మిదవ కీర్తన భాగము, డెబ్బై తొమ్మిదవ కీర్తన భాగము డెబ్బై తొమ్మిదవ కీర్తన భాగము ఎనిమిదవ వచనం ఎనిమిదవ వచనం మేము బహుగా కుంగి ఉన్నాము. ఆగండి, మనం ఎలా ఉన్నామంట? బహుగా కుంగి ఉన్నాం. వేటిని బట్టి మనం బహుగా కుంగి ఉన్నాం? మన సమస్యలను బట్టి, మన కలిగినటువంటి బలహీనతను బట్టి, ఏటిని బట్టి అయినా కానీ మనం బహుగా కుంగి ఉన్నాం. ఇజ్రాయేలు ప్రజలు ఎందుకు బహుగా కుంగి ఉన్నారు అంటే, సంపూర్ణంగా వారి హృదయాలను దేవుడికి వారు అప్పగించలా. సంపూర్ణంగా వారి హృదయాలను దేవుడికి అప్పగించలా. మనకు వలె ఎప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడా, వాటిని అనుభవిద్దామని మాత్రమే వారు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ దేవుని మీద వారు సంపూర్ణంగా ఆనుకోకపోవటం మూలంగా వారు బహుగా కుంగి ఉన్నారు. వారు మాత్రమే కాదు, మనము కూడా దేవుని మీద సంపూర్ణంగా ఆనుకోకపోతే మనకున్నటువంటి శోధనలను బట్టి, బలహీనతను బట్టి, సమస్యలను బట్టి ఏది ఏమైనా కానీ మనము కూడా బహుగా కుంగి ఉంటాం. అందుకని దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరములో నీలో మార్పు రావాలి. నువ్వు దేవుని మీద సంపూర్ణంగా ఆనుకుంటే నీ కుంగుబాటు నుండి విడుదల కలుగచేవాడు ఆయనే. హల్లెలూయా. తరువాత అంటున్నారు, మా పూర్వపు పూర్వుల దోషములు జ్ఞాపకము చేసుకొని నీవు మా మీద కోపముగా నుండకుము. అయా, మా పూర్వీకులు నీకు వ్యతిరేకంగా మాట్లాడారు, నీకు వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేశారు.
వారిని బట్టి మా మీద నీ కోపము సదాకాలము నిలవనివ్వవద్దు ప్రభువా అని వారు ప్రార్థన చేస్తున్నారు. వారు చేసినటువంటి కార్యాలను బట్టి యెరూషలేములో ప్రార్థన ఆగిపోయింది. దేవునిని ఎరుగునటువంటి ప్రజలు యెరూషలేము దేవాలయం మీద దండయాత్ర చేశారు. రాజులు దానిని అంతటిని పడగొట్టేశారు. ఆరాధన జరగకుండా దైవ సేవకులను ఇష్టం వచ్చినట్లుగా చంపేశారు. వారి రక్తము నీళ్లలాగా పారబోయబడింది కింద. ఇప్పుడు ఆ పట్టణము మొర్ర పెట్టుకుంటూ ఉంది దేవునికి. మన యొక్క వ్యతిరేకమైన కార్యాలను బట్టి మన ప్రాంతానికి కానీ, మనకు కానీ, మన దేశానికి, రాష్ట్రానికి కానీ కీడు జరగకూడదు. మనం ఎల్లప్పుడూ కూడా నెమ్మది కోసము, శాంతి కోసము ప్రార్థించేటువంటి వారుగా మనం ఉండాలి. మన కృంగుబాటు నుండి సంవత్సర కాల సమయంలో మన సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడినట్లయితే ఆయనే మనందరికీ విడుదల కలుగజేయును. ఆమేన్, హల్లెలూయా. పన్నెండవ వచనంలో అంటారు, డెబ్బై తొమ్మిదవ కీర్తన పన్నెండవ వచనం, ప్రభువా మా పొరుగువారు నిన్ను నిందించిన నిందకు ప్రతిగా వారి ఎదలోనికి ఏడు ఏడంతల నిందను కలుగచేయము. నీవు ఈ సంవత్సర కాల సమయంలో దేవుని మీద సంపూర్ణంగా నువ్వు ఆనుకొని జీవించినట్లయితే, ఎవరైతే మనకు బహుశోధన వేదన కలుగజేశారో వారందరికీ దేవుడు ఏడు అంతల శోధనలు బాధలను కలుగజేస్తారంట. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నీ ప్రజలము, నీ మంద గొర్రెలమైన మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురించదు. నీకు విడుదల సంవత్సరం ఈ సంవత్సరము. నువ్వు దేవుని మీద సంపూర్ణంగా ఆనుకుంటే, నువ్వు దేని చేత పట్టబడి ఉన్నావో, దేని చేత బంధించబడి ఉన్నావో, దేని చేత కట్టబడి ఉన్నావో వాటన్నిటి నుండి నీకు విడుదల కలుగు చేసేటువంటి సంవత్సరము ఈ సంవత్సరం అయి ఉన్నది. కనుక నువ్వు సదాకాలము నీ పక్షమున దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంచాలని మనందరము ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.